హాయ్ గైస్, ప్రజెంట్ మేమైతే సిమ్లా అయితే ఉన్నాం అనమాట. యాక్చువల్గా సిమ్లాకి మనం నిన్నైతే వచ్చాము. ఎందుకంటే మీకు వీడియో అయితే చెప్తాను. మనమైతే ఇప్పుడు ఫస్ట్ అయితే షిమ్లాలో మనకి మాల్ రోడ్ అని ఉంటుంది అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మన షిమ్లాకి వచ్చిన ప్రతి ఒక్కరైతే ఈ మాల్ రోడ్కి అయితే వస్తారు. మనకి మనాలిలో మాల్ రోడ్ ఉన్నట్టుగానే మనకి షిమ్లాలో కూడా మాల్ రోడ్ ఉంటుంది అనమాట. ఈ పైన మనకి ఇప్పుడు ఇక్కడ వెళ్ళడానికి అయితే లిఫ్ట్స్ అయితే ఉంటాయి, మీకు అయితే చూపిస్తాను. మీకు ఇంకా డీటెయిల్స్ అనేది వీడియో చెప్తాను. ఓకే, మాల్ రోడ్ అనేది మనకి ఈ హోటల్స్ ఉన్నాయి కదా, వీటి పైన అయితే ఉంటుంది అనమాట. అక్కడ కనిపిస్తుంది ఒక చిన్న చర్చ్ లాగా, ఇదే చర్చ్ అనమాట, క్రిస్ట్ చర్చ్. అదే మాల్ రోడ్. మనం ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తాం. ఇంతకుముందు అయితే మనం ఇక్కడ ఉన్నాం అనమాట. మనకి ఇక్కడైతే ఇలా లిఫ్ట్స్ అయితే ఉంటాయి. లిఫ్ట్స్లో మనం పైకి అయితే వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మనకి జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే పైకి అయితే పంపిస్తారు అనమాట. అక్కడైతే మనం టికెట్ అయితే తీసుకోవాలి టికెట్ కౌంటర్లో. ఓకే, ఫస్ట్ అయితే టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకుందాం. టికెట్ అయితే తీసుకున్నాం గైస్, ఫార్టీ రూపీస్ అయితే పోయిందన్నమాట. మేము ఇద్దరు అయితే ఉన్నాం. జస్ట్ వన్ వే ఇది, బై జస్ట్ పైకి తీసుకెళ్ళడానికి ట్వంటీ రూపీస్ ఈచ్ పర్సన్కి. మన రిటర్న్లో కూడా ట్వంటీ రూపీస్ ఇస్తే కింద తీసుకొస్తారు. అందరూ వెయిట్ చేస్తున్నాం లిఫ్ట్ కోసం. ఇంకా ఇటు సైడ్ నుంచి అయితే వచ్చామన్నమాట. మనకి ఇక్కడ ఇంకో లిఫ్ట్ అయితే ఉంది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు లైన్లో. వీళ్ళందరినీ పంపిస్తారనమాట లిఫ్ట్లో. ఎయిట్ ఎయిట్ మెంబర్స్ అనమాట వన్ టైము. ఈ లైన్ అంతా నిలబడి మనం అయితే పైకి వెళ్ళాలి. ఫైనల్గా అయితే మనం ఇప్పుడు పైకి అయితే వచ్చేసాం అనమాట మాల్ రోడ్ దగ్గరికి. మనం మొత్తం అయితే టూ లిఫ్ట్స్ అయితే మారాల్సి వచ్చిందనమాట. మాల్ రోడ్కి వెళ్ళే దారిలో మనకైతే మొత్తం షాపింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరైతే మంచిగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు వెళ్ళేటప్పుడే. మనం ఇప్పుడు ఈ రూట్లో అయితే వచ్చామన్నమాట. మనకి ఇక్కడికి వస్తే ఒక జంక్షన్ అయితే ఉంది. మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేశారు. ద రిజ్కి, క్రిస్ట్ చర్చ్కి, లక్నో బజార్ అన్నిటికైతే మెన్షన్ చేశారనమాట. మనైతే ఇప్పుడు అక్కడ నుంచి ఈ రూట్లో అయితే వెళ్తున్నాం. ఈ రూట్లో వెళ్తే మనకి క్రైస్ట్ చర్చ్కి అయితే వెళ్తాం అనమాట. అన్నీ ఒకే చోట ఉంటాయి, ఏ రూట్లో అయినా రావచ్చు. ఆ రూట్లో వెళ్తే షాపింగ్ ఉంటుంది, బజార్ ఉంటుంది అనమాట. ఈ రూట్ డైరెక్ట్గా మాల్ రోడ్కి వెళ్ళిపోతాం అంతే. షిమ్లాకి వచ్చినప్పుడు మనం చూడాల్సిన ప్లేసుల్లో ఫస్ట్ ప్లేస్ ఇదే అనమాట. షిమ్లా మాల్ రోడ్ అంటారు, క్రైస్ట్ చర్చ్, the ridge అంటారు కొంతమంది. వేరు వేరు పేర్లతో అయితే పిలుస్తారు అనమాట. కానీ అన్నీ ఒకే ప్లేస్లో అయితే ఉంటాయి. మనం ఇప్పుడు క్రీస్తు చర్చ్ కాడికి అయితే వచ్చేసాం అనమాట. మన బ్యాక్ సైడ్ అయితే ఉందిగా ఇదే చర్చ్. చాలా పురాతనమైంది అనమాట, బ్రిటిష్ వాళ్ళ కాలంలోది. మీకైతే చెప్తాను ఇప్పుడు ఎప్పుడు కట్టారనేది. ఈ చర్చిని ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో అయితే కట్టారనమాట. అప్పుడు కాలంలో ఈ చర్చిని కట్టడానికి అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అయితే ఖర్చు గైస్, ఫిఫ్టీ థౌసండ్ రూపీస్. ఒకవేళ ఈ చర్చిని విజిట్ చేయాలంటే మార్నింగ్ నైన్కి అయితే రావాలన్నమాట. నైన్కి అయితే ఓపెన్ అయితే ఉంటుంది. అప్పుడైతే మనం లోపలికి వెళ్ళి చూడవచ్చు. ఇక్కడ మనకి హిమాచల్ ఫుడ్స్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారనమాట. మనైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. వెళ్ళి హిమాచల్ ఫుడ్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం, అలాగే తిందాం కూడా.
Himachal traditional food carnival twenty twenty three అంట. మనకి ఇక్కడైతే ఏ ఐటమ్స్ అయితే అన్నమాట. దాల్ కడాయి, అది మేతి రైస్ అన్నీ అయితే ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం అయితే అయిపోయినాయంట, అవి కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నాయి guys చాలా అయితే, మనం ఏదో ఒకటి వెళ్ళి ట్రై చేద్దాం. హిమాచల్ ఫేమస్ అన్నమాట. ఇది మేతి సిడ్డు అంటారు అనమాట. మనకి దీని ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. మేతి సిద్ధు. ఓకే, హిమాచల్ కానీ ఎవరు వచ్చినా కూడా షిమ్లా మనాలికి ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
रोड वाला स्टॉल कौन सा जी? यही है, यही है। अच्छा।
మనకైతే మొత్తం కట్ చేసి పైన అయితే ఇప్పుడు గీ వేస్తున్నాం అనమాట. గీ సిడ్డు అయితే రెడీ అయిపోయింది గాయ్స్. మనమైతే ట్రై చేద్దాం లోకల్ ఫుడ్ సిడ్డుని చాలా తర్వాత. నేను తిన్నాను ఆల్రెడీ, మళ్ళీ అయితే తింటున్నా. ఇది మనకి లోపలైతే ఇలా అయితే ఉంటుంది అనమాట. దీనికి లోపల డ్రై ఫ్రూట్ అనమాట. ఇవంతా డ్రై ఫ్రూట్స్ని మొత్తం గీతో అయితే మ్యాగ్నేట్ చేసి దాన్ని హీట్ చేసి మనకి ఇడ్లీ వేస్తారు కదా, అలా అయితే వేస్తారనమాట. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి హిమాచల్ ప్రదేశ్ వస్తే మాత్రం. ఎందుకంటే మనకి సిడ్డు అనేది ఓన్లీ హిమాచల్లో మాత్రమే దొరుకుతుంది. మనం హిమాచల్లో ఖచ్చితంగా ట్రై చేసిన ఫుడ్లో ఈ సిడ్డు ఒకటి, అలాగే ట్రూట్ ఫిష్ అనమాట మన మనాలి అయితే ఉంటుంది. ఆ రెండు అయితే ఖచ్చితంగా తినండి. ఓకే, ఇప్పుడు మీకు మాల్ రోడ్ దగ్గర నుంచి షిమ్లా వ్యూ అయితే చూపిస్తాను. మౌంటైన్ వ్యూ ఎలా ఉంటుందో. షిమ్లా అయితే కింద అయితే ఉంటుంది అనమాట. మాల్ రోడ్ ఒక హిల్ స్టేషన్ పైన అయితే ఉంటుంది, ఒక హిల్ పైన. చూసారా, మనం హైట్లో ఉన్నాం. ఇది షిమ్లా అన్నమాట మొత్తం. మనకి బస్ స్టాండ్ ఈ ఏరియాలో అయితే ఉంటుంది. మాల్ రోడ్ బస్ స్టాండ్ దగ్గర నుంచి మాల్ రోడ్ దగ్గరే అనమాట. హార్డ్లీ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇది మాల్ రోడ్ అనమాట. మనం లిఫ్ట్లోకి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా చాలా ఉందన్నమాట మాల్ రోడ్. ఇంకా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇప్పుడు మనమైతే ఆ చర్చ దగ్గర నుంచి కిందకైతే వచ్చామన్నమాట. మనకి ఇక్కడైతే బ్యాంక్స్, ఏటీఎమ్స్, రూమ్స్ ఉంటాయి. ఇక్కడ కిందకి వెళ్తే మనకి హోటల్స్ ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు అక్కడి నుంచి రిటర్న్లో ఇలా అయితే వెళ్తున్నాం. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చాం చూడండి, ఇక్కడ చర్చ్ ఉంది. ఓకే, చర్చ్ రూట్ కాకుండా కింద రూట్లో వెళ్తున్నాం. ఈ రూట్లో మనకి షాపింగ్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు తొందరగా వచ్చేయడానికి ట్రై చేయండి. సెవెన్కి ఎయిట్ లోపల అనమాట. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ నైన్ వరకు అయితే షాప్స్ అన్నీ ఓపెన్ ఉంటాయంట.
మనమైతే మొత్తం తిరిగేసాం గైస్. నెక్స్ట్ అయితే మళ్ళీ లిఫ్ట్లో మన కిందకైతే వెళ్ళిపోతున్నాం ఇంకా టికెట్ తీసుకొని. చూస్తారు కదా గైస్, ఇదే అనమాట మనకి షిమ్లాలో ఉండే మాల్ రోడ్డు. మనాలిలో మాల్ రోడ్డు ఎలా ఉంటుందో అలాగే షిమ్లాలో కూడా ఉంటుందన్నమాట. మనకి షిమ్లాలో ఉండే మాల్ రోడ్డు చాలా పెద్దది. ఇక్కడ షాపింగ్స్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంటుంది అనమాట. షిమ్లాకి ఎవరు వచ్చినా ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే వస్తారు. మీరు ఖచ్చితంగా రండి. ఈ ప్లేస్కి రావడానికి మనకి ట్యాక్సీలు అవైలబుల్ ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలాగే కాకుండా మనకి నడిచి రావడానికి ఇలా లిఫ్ట్ కూడా ఉంటాయన్నమాట. లిఫ్ట్లో అయినా రావచ్చు. మనం షిమ్లాకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం షిమ్లాలో కూడా ప్యాకేజ్ అని చేస్తున్నాం అనమాట. అందువల్ల నా హోటల్స్ చూడడానికి అయితే వచ్చానమాట. మనమైతే చూసేసాం హోటల్స్, కొన్ని కంట్రీస్ అయితే దొరికాయనమాట. మనం రేపైతే కుఫ్రీకి వెళ్ళేసి కుఫ్రీలో ఎక్స్ప్లోర్ చేసుకుని నెక్స్ట్ అయితే మనాలికి అయితే వెళ్ళిపోతాం. మనాలి షిమ్లా గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.